జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్, అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అయితే కనుక విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు, డెకార్ ఐటమ్స్, యానిమల్ థీము, అలానే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, దీపాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే కనుక ఇది శివ పరివారం అండి. అందరూ ఉన్నారు. ఇది హైట్ వచ్చేసి మనకి 3 ఇంచు 3.25 ఇంచ్ వరకు వస్తుంది. వెడల్పు వచ్చేసి 4 ఇంచ్ అట్లా ఉంటుందన్నమాట. వెయిట్ కూడా 770 గ్రామ్స్ అట్లా ఉందన్నమాట. బేస్ కానీ ఇదంతా కూడా నీట్గా వచ్చిందండి. శివలింగం కూడా ఉంది ఇందులో. Not only Shiva పరివారము, శివలింగం కూడా ముందు ఉంది చూడండి, చక్కగా కనిపిస్తూ ఉంది. వాళ్ళ కాళ్ళ దగ్గర అలా కనిపిస్తూ ఉంది. చాలా బాగుందండి, నీట్గా వచ్చింది, చాలా ఫైన్ ఫినిషింగ్తో కూడా ఉందన్నమాట. తొందరగా గ్రాప్ చేసుకోండి. Different different items different different సైజెస్లో కూడా ఉన్నాయి శివ పరివారం. వేరే మోడల్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది 6.8 7 ఇంచ్ వరకు వస్తుందండి. బర్డ్ ప్యారెట్ దియా డ్యూయల్ దీపం వస్తుందన్నమాట, అటు సైడ్ ఇటు సైడ్. బేస్ వచ్చేసి మనకి బెల్దియాస్లో వచ్చినట్లుగానే లోటస్ అట్లాగా వస్తుంది ఇందుట్లో. ఇది వెయిట్ కూడా 670 680 గ్రామ్స్ దాకా వస్తుందండి. వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ అట్లా ఉంటుంది. చాలా మంచిగా ఆయిల్ కూడా బాగా పడుతుందండి. మోర్ దాన్ 15 ml oil అయితే పడుతుంది. డెకార్గా కూడా బాగా యూజ్ చేస్తారు. ఇది మా సింగిల్ పీస్ తీసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి సితారా అండి. ఇది 9 ఇంచెస్ లెంగ్త్ వస్తుంది, 3 ఇంచెస్ వరకు విడ్త్ వస్తుంది, హైట్ ఏమో 2 ఇంచ్ వరకు ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లాంటివన్నీ కూడా గిఫ్టింగ్కి కానివ్వండి, మనం డెకార్లో పెట్టుకున్న చాలా బాగా అనిపిస్తుంది మనసుకి. అంటే చూస్తే ఇట్లాంటి మ్యూజికల్ ఇది కాబట్టి మనసుకు కూడా కొంచెం శాంతనగా అట్లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇది వెయిట్ కూడా 850 గ్రామ్స్ అట్లా ఉందన్నమాట. చాలా ఫైన్ ఫినిషింగ్, చాలా మంచిగా వచ్చిందనమాట ఇవన్నీ కూడా. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1850 రూపీస్ పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. గిఫ్టింగ్కి కానీ, అంటే కొంచెం ఇన్స్ట్రుమెంట్స్ కానీ మ్యూజికల్ ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే మన ఇంట్లో డెకార్గా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ గణేష్ అండి. ఇది అంటే సిద్ధి వినాయకుడు లాగా అలాగా వస్తుందండి. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది, చాలా బాగుంటుంది. ఇది టేబుల్ టాప్గా కానివ్వండి, డెస్క్టాప్గా కానివ్వండి, మనకి ఆఫీస్ టేబుల్స్లో కానివ్వండి, కొంచెం అంటే రూపం కనిపిస్తూ మంచిగా కనిపిస్తుంది కదా. ఎంత సాలిడ్ ఉందో చూడండి, ఎంత ఫైన్ ఫినిషింగ్, ఎంత క్లియర్గా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇది 4 ఇంచ్ వరకు హైట్ వస్తుందండి, 3.5 ఇంచ్ వెడల్పు వస్తుంది. వెయిట్ కూడా మనకి 700 గ్రామ్స్ దాకా ఉందన్నమాట. ఎంత బుజ్జిగా ఎంత మంచిగా అనిపిస్తుందో ఆ చెవులు కానీ అట్లాగా చాలా బాగా అనిపిస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1580 రూపీస్ పడుతుంది. ఇది అన్నపక్షి 5 విక్తో వచ్చిన దీపం అండి. హైట్ వచ్చేసి 6 ఇంచు 6.5 ఇంచ్ మధ్యలో వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వెయిట్ కూడా మనకి 1.1 kg వరకు ఉంది. స్టాండ్ వచ్చింది, చాలా డెకార్ ఐటము, దీపం పెట్టుకోవచ్చు. ఆయిల్ అయితే ఒక్కొక్క దాంట్లో 5 ml వరకు పడుతుందండి. ఇది మంచిగా కార్వింగ్ అదంతా కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి ఫినిషింగ్ కానీ అదంతా కూడా చాలా బాగుంది, ఫైన్ ఫినిషింగ్తోనే ఉంది. ఇది మనకి విడ్త్ డయామీటర్ వచ్చేసి 4.5 ఇంచ్ అట్లా వస్తుందన్నమాట. చెప్పాను కదండి, వెయిట్ కూడా 1.1 kg ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1980 రూపీస్ పడుతుందండి. ఒక్క పీసు 1980 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ camels అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత ముద్దుగా ఉన్నాయో. ఈ బొమ్మల కొలువులు అలాంటివి ఉన్నప్పుడు కానివ్వండి, అట్లాగా పిల్లలకి గిఫ్ట్ చేసినా కూడా కానీ చాలా బాగుంటాయండి. ఇవి ప్యూర్ brass అండి, మెయింటెనెన్స్ ఫ్రీలోనే ఉన్నాయన్నమాట. చాలా హెవీగా సాలిడ్గా ఉన్నాయి. ఒక్కొక్క పీస్ వచ్చేసి 700 గ్రామ్స్ దాకా ఉందన్నమాట. చూడండి నీరజ ఎంత చక్కగా అరేంజ్ చేసిందో వాటిని. వాటిపైన డిజైనింగ్ కానీ అదంతా కూడా బాగా వచ్చింది. 4.5 ఇంచ్ హైట్లో ఉంది. ఈచ్ పీస్ వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి పికాక్ హ్యాంగింగ్ దీపం అండి. ఇది డయామీటర్ వచ్చేసి 3 ఇంచ్ ఉంటుంది, హైట్ వచ్చేసి 3.5 ఇంచ్ అలా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. 7 ఒత్తులు అంటే 7 ఒత్తులు వేసుకోవడానికి వీలుగా ఉందన్నమాట. హ్యాండ్ హుక్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. చైన్ లెంగ్త్ వచ్చేసి మనకి 12 ఇంచ్ వరకు ఉంటుందండి ఆ హుక్తో కలిపి. చాలా బాగుంది, చాలా నీట్గా ఫైన్ ఫినిషింగ్తోనే ఉందన్నమాట. బేస్లో కూడా ఫ్లవర్ కటింగ్ లాగా పెటల్స్ లాగా అలాగా వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా ముద్దుగా ఉన్నాయండి ఇవి. ఒక్కొక్క పీస్ వచ్చేసి మనకి 600 రూపీస్ పడుతుందన్నమాట. ఈచ్ పీస్ 600 రూపీస్ పడుతుంది. తొందరగా గ్రాప్ చేసుకోండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది కౌ కృష్ణ అండి, చాలా బాగా వచ్చిందనమాట. 5 ఇంచ్ హైట్లో ఉన్నారు కృష్ణ వచ్చేసి. విడ్త్ లెంగ్త్ వచ్చేసి మనకి 4 ఇంచ్ వరకు ఉంటుంది. విడ్త్ వచ్చేసి 2 ఇంచ్ ఉందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి కౌ కానీ ఇదంతా కూడా బేస్ చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా ఇదిగా వచ్చాయి అనమాట ఫినిషింగ్ మాత్రం. ఇది వెయిట్ కూడా మనకి 670 గ్రామ్స్ అలా 680 గ్రామ్స్ అలా వస్తుందన్నమాట. ఇది ఈచ్ పీస్ వచ్చేసి 1700 రూపీస్ పడుతుందండి. ఎంత ముద్దుగా ఉన్నారో కౌ కృష్ణ, చాలామంది అడుగున్నారు చిన్న సైజులో కావాలని. Thank you for watching.